అందరికీ అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు ఒక బహిరంగ సభలో రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారి సమక్షంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడిన మాటని ఖండించలేని పరిస్థితిలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ బహిరంగ క్షమాపణ చెప్పాలి. రాహుల్ గాంధీ ఆయన తల్లి గురించి మాట్లాడితే ఏ విధంగా బాధపడతాడో ఆయనకి తెలియదా? ఆయనకి వాళ్ళ నాయనమ్మ గురించి మాట్లాడితే ఏ విధంగా బాధ ఉంటుంది అనేది ఆయనకు అర్థం కాలేదా? ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, బహిరంగంగా వాళ్ళ తల్లి గారిని దూషిస్తూ మాట్లాడినటువంటి మాటల్ని వెంటనే ఖండించాలి. అదేవిధంగా రాహుల్ గాంధీ దీనికి నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే ఆయన రాజీనామా చేసి ప్రజలకు ఏంటంటే క్షమాపణ చెప్పాలి. ఏదైతే మాతృమూర్తి పెద్దామె వంద సంవత్సరాలు అయిపోయింది, ఆమె చనిపోయినటువంటి మాతృమూర్తి గురించి అసభ్యకరంగా మాట్లాడినటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని మేము అందరం కూడా వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు పోలీసులు ఒక దుర్మార్గుడికి దుర్మార్గుడికి సపోర్ట్ చేసినట్టుగా ఎందుకు ఆ రాహుల్ గాంధీ సమక్షంలో మాట్లాడినటువంటి కాంగ్రెస్ నాయకులను ఎందుకు ఇంకా శిక్షించలేదు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి చెప్పి పోలీసులను హెచ్చరిస్తున్నాను. సుమోటోగా పోలీస్ అధికారులందరూ కూడా రాజీవ్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి మీద కేసు బుక్ చేయాలని చెప్పి చెప్పి పోలీస్ శాఖని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మా నాయకుల గురించి కానీ మా నాయకుల తల్లిదండ్రుల తల్లిదండ్రుల గురించి కానీ మాట్లాడినటువంటి ఏ నాయకులను కూడా ఏ పార్టీని కూడా ఊరికే వదిలిపెట్టమని చెప్పి చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నీకు సిగ్గు అనిపించడం లేదా అని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకు ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు? నీ తల్లి, నీ చెల్లి అందరూ కూడా మహిళలే. ఒక మహిళ కడుపున పుట్టి ఇటువంటి నీచమైనటువంటి వ్యాఖ్యలను చేసినటువంటి నిన్ను ఏమి చేసినా పాపం లేదు. కాబట్టి ఇతన్ని వెంటనే బర్తరఫ్ చేసి ఈ దేశం నుంచే కూడా అతన్ని తరిమి కొట్టడానికి మేమందరం కలిసి సంసిద్ధంగా ఇంకా మరిన్ని ఉద్యమాలు కూడా చేయడానికి సిద్ధపడుతున్నాం. కాబట్టి ఇక నుంచైనా అతను మహిళల పట్ల కానీ మరి ఏ ఇతర వాళ్ళని గురించి కూడా మాట్లాడే అవకాశం లేకుండా వాళ్ళని ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ మనల్ని అందరినీ చేస్తున్నటువంటి వాళ్ళని తరిమి తరిమి కొట్టాలని నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతా.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.